రోడ్ల రాజకీయం, రహదారి మళ్లింపు. ఇక నల్లగొండ జిల్లాకే 17 రోడ్లు మంజూరు. గత ప్రభుత్వం మంజూరు చేసిన 39 రోడ్లు రద్దు. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళది రాజకీయము మేడిగడ్డ మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద, అన్ని శాఖల మీదనే అనుకున్నాం. కానీ ప్రజల కోసము రహదారులు వేస్తారు చూడు, ఆ రహదారుల మీద కూడా కాంగ్రెస్ పరిపాలన చేస్తుండ్రు. దాంట్లో కూడా రాజకీయమే చేస్తుండ్రు. ఇగో ఈడ చూడు, రోడ్ల రాజకీయం, రహదారుల మళ్లింపు. నల్గొండ జిల్లాకే 17 రోడ్లు మంజూరు చేసిరట. ఏది? నల్గొండ జిల్లాకి. ఇక గత ప్రభుత్వం మంజూరు చేసిన 39 రోడ్లు రద్దు. కేసీఆర్ హయాంలో మంజూరు చేసినటువంటి 39 రోడ్లు రద్దు చేసిర్రు. ఇక కొత్తగా 1097 కోట్లతో 53 రోడ్లు మంజూరు చేసిర్రు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో. ఇక వాటిలో 32 రోడ్లు 3 జిల్లాలకే కేటాయించారట. 32 రోడ్లను 3 జిల్లాలకు కేటాయించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 39 రోడ్లు మంజూరు చేస్తే వాటిని రద్దు చేసి ఈ రోడ్ల మీద కూడా రాజకీయం చేస్తూ నల్గొండ జిల్లాకే 17 రోడ్లను మంజూరు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇగో ఇట్లాంటి చర్యలు దుశ్చర్యలా ఇవి ఇంకేమైనా? రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు రోడ్లపై కూడా రాజకీయం చేస్తున్నది. చూసినావా? రోడ్ల మీద కూడా రాజకీయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన, మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఇగో ఈ రకంగా ఉన్నది. మిత్రులారా, మీ ఏరియాలో కూడా ఎలాంటివైనా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి చర్యలు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ దగ్గర ఎలాంటి లోపాలు జరిగినా మాకు మా ఫోన్ నంబర్కు కాల్ చేయండి, సంప్రదించండి, మీ సమస్యలను మాకు చెప్పండి. మేము మీకోసం తప్పకుండా పోరాడతాము. మీకోసం పోరాడడానికి మా QV9 news channel నిరంతరం పనిచేస్తుంది. ఇక ఇంకొకటి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనవాళ్లే లేకుండా చేస్తామని పదే పదే చెప్తున్న రేవంత్ సర్కారు ప్రజల సౌకర్యార్థం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఇక వదలడం లేదు. ఇక కోర్ రోడ్డు నెట్వర్క్ ఇక సిఆర్ఎన్ కింద గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి 1542.26 కోట్ల విలువైనటువంటి 39 రోడ్లను ఒక్క కలంపోటుతోని రద్దు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. కొత్తగా 1097 కోట్లతో 53 రోడ్లను మంజూరు చేసింది. ఈ మేరకు గత నెల 24న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రద్దు చేసి ఉత్తర్వులను జారీ చేసి రద్దు చేసినటువంటి కథ ఇట్లా ఉన్నది అన్నట్టు.
రోడ్ల మీద కూడా రాజకీయం చేస్తున్నారు. అయితే ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, కేసీఆర్ చేసినటువంటి పనులు, కేసీఆర్ తలపెట్టినటువంటి ఏ ఆనవాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండద్దు, ఉండకుండా చేస్తానని చెప్పినటువంటి మాట. ఇక గా రకంగానే ఇవాళ ఆడ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా ధ్వంసమయ్యే ఆలోచనలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టేస్తే, ఇగో ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోడ్ల మీద కూడా రాజకీయం. గతంలో నల్గొండ జిల్లాకే 10, ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి 39 రోడ్లను రద్దు చేసి నల్గొండ జిల్లాకే 17 రోడ్లు మంజూరు చేసినటువంటి కథ ఇప్పుడు. ఇక కొత్తగా 1097 కోట్లతో 53 రోడ్లు మంజూరు, వాటిలో 32 రోడ్లు 3 జిల్లాలకే. ఇక గిట్లా దోపిడీకి గిట్లా దిగిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి?